హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. చాలా టేస్టీగా చేసుకోవచ్చు. సో దీనికైతే ముందుగా మనం అన్ని రకాల వెజిటేబుల్స్ని అయితే కట్ చేసేసుకోవాలి. నేనైతే ఇందులో బెండకాయ, అలాగే మామిడి ముక్కలు, సాంబార్లో మామిడికాయ అనేది చాలా బాగుంటుందండి. సో అలాగే క్యారెట్, అలాగే ముల్లంగి, సో ఇవి మాత్రమే తీసుకున్నాను అనమాట. మొత్తం 4 రకాలు మాత్రమే తీసుకున్నాను. ఇంకా మునక్కాయ ఇవన్నీ వేయచ్చు, బట్ ఎందుకు 4 రకాలు సరిపోతాయని నేనైతే 4 రకాలు తీసుకున్నాను. ఇక దానికోసం చింతపండు అయితే కొద్దిగా తీసి నానబెట్టేసుకున్నాను అనమాట. ఇక కందిపప్పునైతే నీట్గా వాష్ చేసుకొనేసి బాగా ఉడకపెట్టేసుకోవాలండి. చూసారు కదా, ఇందులో అయితే నేను ఏం వేయలేదండి, ఒట్టి కందిపప్పు మాత్రమే నీట్గా ఇలా మెత్తగా ఉడికేలాగైతే కుక్ చేసేసుకున్నాను. ఒక 10 విజిల్స్ పెట్టామంటే ఇలాగైతే అయిపోతుంది. ఇప్పుడు మనకు సాంబార్కి కావాల్సినటువంటి పాత్ర అయితే పెట్టేసుకోవాలి. సాంబార్ కొంచెం ఎక్కువ వస్తుంది కాబట్టి నేను కొద్దిగా పెద్దదైతే తీసేసుకున్నాను. అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా ఆవాలు అనేటివి వేసానండి. ఆవాలు బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకైతే ఆనియన్స్ని వేసుకున్నాము. ఆనియన్స్ కూడా మనకు ఇక మంచి రంగు వచ్చేంతవరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. సో సాంబార్కి కొన్ని సీక్రెట్ రెసిపీస్ ఉంటాయన్నమాట, ఇంగ్రీడియంట్స్. సో అవి ఏంటనేది కూడా చూడండి. సో నేనైతే ఏం వేసాను అనేది అయితే మీకు చెప్తాను. చూసారు కదా, ఇక్కడ మనకు ఆనియన్స్ బాగా ఫ్రై అవుతున్న టైంలో ఇందులో అయితే నేను కరివేపాకుని యాడ్ చేశానండి. ఈ కరివేపాకు అయితే మా చెట్లోనే ఎత్తి, సో నేను మొన్న ఊరికి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడైతే తీసుకొచ్చాను అనమాట. అక్కడ చెట్లో బాగా కాస్తుంటే కొద్దిగా తీసుకొని వచ్చాను ఆకులు మొత్తం. సో ఇవన్నీ వేసుకొని ఆనియన్స్ చూడండి ఇలా మనకు మంచి రంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమోటాలను అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ టమోటాలు అయితే నేను 4 వరకు తీసుకున్నానండి. సో ఎర్రగా పండిన టమోటాలు అయితే మనకు తొందరగా వాడిపోతాయి కాబట్టి వాటిని తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా మనకు బాగా స్మాష్ అవ్వాలండి టమోటాలు, కాబట్టి ఇందులోకి నేను సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ వేసిన తర్వాత నీట్గా అయితే కలిపేసుకోవాలి. ఒక 10 నిమిషాలు అలా మూత క్లోజ్ చేసి పెట్టామంటే మనకు టమోటా అనేది బాగా స్మాష్ అయిపోతుందండి. సో ఎప్పుడు కూడా సాంబార్కి కొద్దిగా వెడల్పుగా ఉండే పాత్ర అయితే బెటర్ అండి, ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్ వేస్తాం కాబట్టి. సో మనం కొద్దిసేపు అలా పెట్టేశాను. సో సాంబార్ అనేది ఎవరికైనా ఫేవరెట్ అండి, నాకైతేను. కాకపోతే నేనే కూడా దీన్ని రెగ్యులర్గా చేయనండి, ఎప్పుడో కానీ, ఎందుకంటే ఇవన్నీ ఓపికగా చేసుకోవాల్సి ఉంటుంది. మిగతా కర్రీస్ అయితే సింపుల్గా చేసేసుకోవచ్చు, ఇది కొద్దిగా టైం పడుతుందన్నమాట. సో చూసారు కదా, మనకు టమోటాలు బాగా వేగిన తర్వాత ఇందులోకి నేను కారపొడి, అలాగే ధనియాల పొడి, కొద్దిగా పసుపు ఇవన్నీ కూడా వేసేసానండి. ఇక్కడ నేను ఎక్కడ కూడా ఎండుమిరపకాయలు అయితే వేయలేదు, డైరెక్ట్గా కారం పొడే వేసాను అనమాట. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత అయితే నీట్గా కలిపేసుకోవాలి. మనకు ఒక 10 నిమిషాలు ఇవి పచ్చివాసన పోయేంతవరకు అయితే కలిపేసుకోవాలండి.
ఇవి మనకు అడుగనేది అంటిపోతుంది ఇవన్నీ వేసిన తర్వాత. సో అడుగనేది అంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇవి మనకు బాగా చూడండి నూనె పైన తేలుతుంది అనే టైంలోనే ఇప్పుడు ఇందులోకైతే నేను కూరగాయ ముక్కలన్నీ కూడా వేసేస్తున్నాను. ఇదేనండి నేను చెప్పే సీక్రెట్. కొంతమంది ఇలా వెజిటేబుల్స్ని సపరేట్గా బాయిల్ చేసుకొని వేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఇలాగా కారం ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఏమైతే సాంబార్లో వేస్తామో అవన్నీ కూడా ఇందులో వేసేసుకొని కలుపుకున్నామంటే సాంబార్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేనండి నా సీక్రెట్ అయితే. నేనైతే ఇలాగే చేస్తాను, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇందులో నేను మామిడికాయ ముక్కలు తప్ప మిగతాటివన్నీ కూడా వేసేసాను. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకోవాలండి. మనకు కారము అలాగే ఉప్పు అన్నిటికీ పట్టేలాగైతే కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలాగైతే కలిపేసుకున్నాను. దీంట్లో కూడా ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టయితే ఆయిల్లోనే కుక్ చేసుకుంటాను. ఇది కుక్ అవుతుంది అనే టైంలోకి చూసారు కదా, ఇది అడుగు అనేది మాడిపోతుంది అనే టైంలో ఇందులోకైతే నేను వాటర్ అనేది ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. డైరెక్ట్గా చింతపండు రసం అయితే వేయట్లేదండి. ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకొని అవి మనకు ఒక బాగా అడుగు అనేది మాడిపోకుండా అలా ఉండడానికి అనమాట. పైగా ఫస్టే స్టార్టింగ్లోనే మనం చింతపండు రసం వేసామంటే పులుపుకి ఉడకదనమాట వెజిటేబుల్స్ అనేటివి. సో అందుకని నార్మల్ వాటర్ అయితే వేసాను. ఇక అవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. సో ఇవన్నీ ఒక చూడండి, నేను ఒక గ్లాస్ మాత్రమే యాడ్ చేశాను. ఇవన్నీ ఉడకపెట్టుకోవాలండి ఒక 5 నిమిషాలు అట్లా. ఇవి ఉడుకుతున్న టైంలోనే ఇక మనం చింతపండు నుంచి మనం రసం అయితే తీసేసుకోవాలి. చింతపండు గుజ్జు నుంచి బాగా నలిపేసుకున్నామంటే చింతపండు రసం అయితే మనకు రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని నేనైతే సాంబార్లో వేస్తున్నాను. మనం ఆల్రెడీ మ్యాంగో అంటే మామిడికాయ వేస్తున్నాం కాబట్టి చింతపండు రసం అనేది మీరు మీ పులుపుకు తగ్గట్టు సరిపడా చూసి అయితే యాడ్ చేసుకోవాలి. సో నేనైతే చింతపండు రసము వేసేసాను అనమాట. ఇంకొద్దిగా వాటర్ కూడా దాంతోపాటు కలిపి అయితే యాడ్ చేసేసుకున్నాను. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ చింతపండు రసం ఈ వాటర్లోనే మనకి వెజిటేబుల్స్ అనేటివి కుక్ అవ్వాలండి. ఇంకా వాటర్ అనేది మీరు సరిపడా చూసి అయితే యాడ్ చేసుకోండి. కొద్దిమంది పల్చగా తింటారు, సో వాళ్ళకైతే వాటర్ కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. లేదు కొంతమంది చిక్కగా కావాలి అనుకున్న వాళ్ళు వాటర్ అనేటివి తక్కువగా యాడ్ చేసుకోండి. నేనైతే వాటర్ అనేది ఒక 2-3 గ్లాసులు వాటర్ అయితే వేసేసాను. సో ఇవన్నీ బాగా బాయిల్ అవ్వాలండి. వాటితో పాటు ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా కుక్ అయిపోవాలన్నమాట దీంట్లోనే. సో ఇవి చూడండి, నాకైతే పులుసు అనేది కూడా తొందరగా చిక్కపడిపోతుంది. సో ఆల్మోస్ట్ ఒక 50 to 60% అయితే మాత్రమే వెజిటేబుల్స్ కుక్ అయ్యాయి, ఇంకా సరిగా కుక్ అవ్వలేదన్నమాట. అందుకని వీటిని పక్కన ప్లేట్లోకి వేసుకొని అయితే చెక్ చేస్తున్నాను కుక్ అయిందా లేదా అని.
నేను చెప్పినట్టుగానే ఒక 60% మాత్రమే కుక్ అయింది. ఇంకా కొద్దిగా కుక్ అవ్వాలన్నమాట. కాబట్టి ఎంతసేపు కుక్ చేసుకోవాలనేది అయితే చూసుకోవాలి. మనకు వెజిటేబుల్స్ కుక్ అవ్వలేదంటే సాంబార్ బాగుండదండి. ఎందుకంటే మధ్యలో ఈ వెజిటేబుల్స్ తినేటప్పుడు పచ్చిగా ఉంటే అస్సలు బాగుండదు కదా. కాబట్టి అవి కుక్ అయ్యేంత వరకు ఇలాగే కుక్ చేసుకుంటూ ఉండాలన్నమాట ఈ వాటర్లోనే. ఇన్ కేస్ వాటర్ ఇంకిపోతున్నాయంటే ఇంకొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా కుక్ అయిపోయినట్టే అనిపించింది. సో అందుకని ఇప్పుడు ఇందులోకి డైరెక్ట్గా పప్పునైతే యాడ్ చేసేస్తున్నాను. పప్పు అయితే నాకు ఆల్రెడీ రుద్దబడలేదు, అంత మెత్తగా అయితే ఉడికిపోయింది. సో గెంటితోనే నీట్గా కలిపేసుకొని ఇప్పుడు డైరెక్ట్గా పప్పు అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇలా ఉడికే సాంబార్లో డైరెక్ట్గా ఈ పప్పు అనేది వేసేసుకుంటున్నాను. సో చూసారు కదా, డైరెక్ట్గానే వేసేసాను అనమాట. ఇది వేసిన తర్వాత ఇక సాంబార్ అనేది కొద్దిగా బాగా చిక్కబడిపోయింది నాకు, ఎందుకంటే ఆల్రెడీ చిక్కగానే ఉన్నింది. ఇక ఈ పప్పు యాడ్ చేసిన తర్వాత ఇంకా బాగా చిక్కపడింది. సో మనకు ఉప్పు ఏదన్నా సరిపోలేదు అనుకుంటే ఇప్పుడే ఉప్పు అనేదాన్ని కూడా చూసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొంచెం ప్రాసెస్ అనే కానీ టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మోస్ట్లీ మనం ఎక్కువ సాంబారే ప్రిఫర్ చేస్తాం కదా, ఏ అకేషన్ అయినా కూడా. సో అట్లాంటప్పుడు ఇలా నేను చెప్పిన విధంగా చేసుకున్నారంటే రుచి అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనకు ఉప్పు ఏదన్నా సరిపోకపోతే అవన్నీ చూసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా ఇంగువ అనేది అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా సాంబార్ పొడిని కూడా వేసేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ వేసేసుకొని అయితే నీట్గా కలిపేసుకోవాలండి. మనకు సాంబార్ పొడి లేకపోయినా పర్వాలేదండి, కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి పైన కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నాను. మనం స్టార్టింగ్లో వేసామండి కొత్తిమీర, మళ్ళీ వేయలేదు. మనం ఇలా పైన ఇంకా దించేస్తాము 10 నిమిషాలు అనే టైంలో కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందన్నమాట. సో చూసారు కదా, సో కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని ఇవి ఒక్క బుడగొచ్చేంత వరకు అంటే ఒక 2 నిమిషాలు అలా బాయిల్ అయ్యేంత వరకు పెట్టుకొని గ్యాస్ స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.